Welcome to Vihari T V news. Gudur నగరంలో సంబరాలు చేసుకున్న విష్ణుసేన అనుచరులు. ఈ రోజు కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కోడుమూరు నియోజకవర్గ అభ్యర్థిగా విష్ణువర్ధన్ రెడ్డి బలపరిచిన బొగ్గుల దస్తగిరికి చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో విష్ణుసేన అనుచరులు గూడూరు నగర పంచాయతీలోని బస్టాండ్ ప్రాంగణంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కె రామాంజనేయుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణసంచ కాలుస్తూ ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మున్సిపల్ కౌన్సిలర్లు మల్లాపు బుడ్డంగలి, కోడుమూరు శాషవని, బోజుగు దానమన్న, పౌలు, మాజీ కౌన్సిలర్లు చాంద్ బాషా, నరసింహులు, మధు, కె విజయ్, సుబ్బారావు, దాసు, చిరంజీవి మరియు విష్ణుసేన అనుచరులు పాల్గొన్నారు.
జై విష్ణు, జై విష్ణు, చంద్రబాబు నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్, జై దస్తగిరి, జై దస్తగిరి, జై విష్ణు, జై విష్ణు, జై దస్తగిరి, జై దస్తగిరి.